ఓం సాయిరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం నిరుపేదలను కూడా సర్వసంపన్నులుగా చేసే సాయిబాబా ఆత్మప్రదక్షిణ మరియు సాష్టాంగ నమస్కార మంత్రాలను, వీటి యొక్క అర్థాలను మరియు వీటిని పఠించడం ద్వారా పొందే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా ఆత్మప్రదక్షిణ నమస్కార మంత్రాన్ని చూద్దాం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపశంభవః త్రాహి మాం కృపయా సాయి శరణాగత వత్సల. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష శ్రీ సాయినాథ ప్రభో. మరొక్కసారి విందాం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపశంభవః త్రాహి మాం కృపయా సాయి శరణాగత వత్సల. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష శ్రీ సాయినాథ ప్రభో. అనగా జన్మజన్మల పాపాలు పదే పదే ప్రదక్షిణలు చేయడం ద్వారా పూర్తిగా నశిస్తాయి. నేను పాపిని, పాపకర్మలు చేసేవాడిని, పాపాత్ముడిని, పాపము నుండి పుట్టినవాడిని. శరణాగతులను ప్రేమించే సాయి, దయతో నన్ను రక్షించుము. నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు. దయతో నన్ను రక్షించు, రక్షించు సాయినాథ ప్రభు. సాయినాథునికి ఆత్మ ప్రదక్షిణ నమస్కారములు సమర్పిస్తున్నాను. ఇప్పుడు సాష్టాంగ నమస్కార మంత్రాన్ని చూద్దాం. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తదా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. మరొక్కసారి విందాం. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తదా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. అనగా ఛాతీతో, తలతో, చూపుతో, మనసుతో, మాటతో, పాదాలతో, చేతులతో, చెవులతో చేసే నమస్కారాన్ని అష్టాంగ నమస్కారం అంటారు. శ్రీ సాయినాథునికి సాష్టాంగ నమస్కారాన్ని సమర్పిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం.
ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా పాపాలన్నీ ప్రక్షాళనాగును, మనశ్శాంతి లభించును. బాబా ఎల్లప్పుడూ మన వెంట ఉండి సర్వదా శ్రేయస్సును చేకూర్చును. ఓం సాయిరామ్.